నాకున్న పరిధిలో నాకుంది అవకాశం ప్రిలేజ్ కమిటీకి ఇవ్వడానికి కానీ నేను వారికి మనం నేను గవర్నర్కి రాజ్యాంగబద్ధమైన గవర్నర్ గారికి లేఖ రాస్తాను సంబంధిత స్టేట్లో ఉన్న అత్యంత అధికారి సిఎస్కి లేఖ రాస్తాను దీంట్లో కుట్రకోవడాన్ని బయటకు తీయాలని కోరుతాను ఎవరు చూస్తారు పరిమిత ఎంతమంది ఎంతమంది మించిపోయారు పరిమితం ఎంతమంది ఊయ జిల్లా కలెక్టర్ ఏం చేశారు జిల్లా ఎస్పీ ఏం చేశాడు ఎంతమంది పరిమితి దానికి ఎంతమంది ఉన్నారు నాకు చెప్పండి ఎవరు చెప్పాలి లెక్క వాటర్ కంత అధికారులు ఏమేరు జిల్లా కలెక్టర్ ఏమైనా జిల్లా ఎస్పీ లేదు వాళ్ళు ఉద్యోగం ఏం చేస్తున్నారు వాళ్ళకి బాధ్యత లేదా మంత్రులు వస్తుంటారు పోతుంటారు అవగాహన ఉండవచ్చు అవగాహన లేకపోవచ్చు విషయం తెలియవచ్చు తిరిగిపోవచ్చు బట్ రెస్పాన్స్ ప్రసన్స్ ఏం చేస్తున్నారు వాళ్ళ రెస్పాన్స్ ఏంటి నేను అడుగుతుంది అది